అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో షైన్ ఇండియా ఫిబ్రవరి 25. సో ఇది మొత్తం పేజ్ మొత్తం చెప్పేసుకుందాము, ఓకేనా? ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ప్లేలిస్ట్ ఉంది, ప్లేలిస్ట్ పెడుతున్నాను నేను, చూడండి, ఓకేనా? ఇబ్బందిగా అనిపిస్తే ప్లేలిస్ట్లో కూడా షైన్ ఇండియా ప్లేలిస్ట్ కూడా పెట్టాను, అందులో చూడండి. కమిటీలు నివేదికలు. ఆంగ్ల భాష సంభాషణ నైపుణ్యంలో ఢిల్లీకి మొదటి స్థానం. ఆంగ్ల భాష సంభాషణ నైపుణ్యంపై పియర్సన్ సంస్థ గ్లోబల్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ 2024 పేరుతో సర్వే నిర్వహించి జనవరి 6న నివేదికను విడుదల చేసింది. అందుకే కమిటీలో నివేదికలు ఇదిగోండి. ఏది అది? పియర్సన్ సంస్థ గ్లోబల్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ 2024. ఇంగ్లీష్ భాషా నైపుణ్యం స్కేల్స్ విషయంలో ప్రపంచవ్యాప్త సగటు 57 స్కోర్ కాగా భారత్లో ఇది 52 నమోదైంది. అయితే దేశాల వారీగా చూస్తే ఇంగ్లీష్లో మాట్లాడే సంఖ్యాపరంగా చూస్తే ప్రపంచ సగటు 54 స్కోర్తో పోలిస్తే భారత స్కోర్ ఏకంగా 57 ఉండడం విశేషం. సుశీరా, ఇంగ్లీష్లో రాయగల సామర్థ్యాన్ని సంబంధించి ప్రపంచ సగటు స్కోరు 61 కాగా భారత స్కోరు సైతం 64 కావడం విశేషం. 61 సారీ. మరి ఇట్లా ఎవరైనా ఇంగ్లీష్లో మాట్లాడతలేరు కదా, ఎవరు మాట్లాడాలని మాట్లాడరు, దానికి దీనికి సంబంధం లేదు. కానీ ఓకే, దేశంలో చూసుకుంటే ఆంగ్ల భాష సంభాషణ, నాది కూడా వంకర తింకర పోతాను, ఇంగ్లీషు ఆగమవుతాను నేను కూడా. ఇక 61 కావడమట. సుశీరా, గ్రేట్ కదా. ఆంగ్ల భాష సంభాషణ నైపుణ్యంతో తొలి స్థానంలో ఢిల్లీ 63, తర్వాతి స్థానాలలో రాజస్థాన్ 60, పంజాబ్ 58 ఉన్నాయి. రంగాల వారీగా భారత్లో బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగాలు ప్రపంచ సగటు కంటే అత్యధిక స్కోరును సాధించాయి. అన్ని రంగాల కంటే అట్టడుగున వైద్య రంగం 45 ఉన్నట్లు సర్వే పేర్కొంది. చూసారా, ఎన్నో ఉన్నాయి ఇంట్లో, చాలా ఉన్నాయి చూడండి, ఓకేనా? తర్వాత నెక్స్ట్ మళ్ళీ 2 సార్లు వినండి, తొందరగా అయిపోతుంది. 10 నిమిషాలలో ఇది మొత్తం చెప్పేసుకుందాం, తొందరగా అయిపోతుంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్టు భారత్కు 85వ స్థానం అండి. 85వ స్థానం. వీసా రహితంగా ట్రావెల్ చేయగలిగిన గమ్య స్థానాల ఆధారంగా హెన్లీ అండ్ పార్ట్నర్స్ అనే సంస్థ మొత్తం 199 దేశాల్లో అత్యంత శక్తివంతమైన పాస్పోర్టుల జాబితాను జనవరి 8న ప్రకటించింది. ఈ జాబితాలో భారత్ 2025 ఏడాది 85వ స్థానంలో నిలిచింది. చూసిరా, వచ్చే అవకాశం అండి. గత ఏడాది 2024 80వ స్థానంలో ఉండగా ఈసారి 5 స్థానాలు దిగజారింది. అంటే ఈ జాబితా ప్రకారం భారత పాస్పోర్టుతో 57 దేశాలకు వీసా లేకుండానే ప్రయాణించే వీలుంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్టుల జాబితాలో సింగపూర్ వరుసగా రెండోసారి తొలి స్థానంలో ఉంది. తొలి స్థానంలో. ఓకేనా? ఇవన్నీ మనకు సిరీస్లో ఇచ్చినప్పుడు, ఎండ్లనైనా ఇచ్చినప్పుడేమో ఒక్కొక్కటి తొలి స్థానంలో ఎవరు, రెండో స్థానంలో ఎవరు అని ఇస్తారు. ఇట్లా మ్యాటర్గా ఇవ్వనివ్వరు. చూడండి ఒకసారి. సింగపూర్ అట రెండోసారి కూడా తొలి స్థానంలో నిలిచింది. ఈ దేశ పాస్పోర్టు కలిగిన వారి వీసా లేకుండానే 195 దేశాలకు వెళ్ళవచ్చు. చూసిరా? తర్వాత ద్రవ్యోల్బణం పెరుగుదల తెలంగాణలో అతి తక్కువ నమోదు. ఓకే, తెలంగాణలో ఇది కూడా తెలంగాణ గురించి ఇంకా చూడండి. కేంద్ర గుణాంకాల మంత్రిత్వ శాఖ 2023 నవంబర్తో 2024 నవంబర్లోని ధరల పెరుగుదల తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించి వినియోగదారుల ధరల సూచిక సిపిఐను తాజాగా విడుదల చేసింది. ఆహార ఉత్పత్తులు, పండ్లు, కూరగాయలు, పాలు, గుడ్లు, పెట్రోల్, డీజిల్, దుస్తులు, ఇల్లు తదితరాల ధరలను దేశంలోని వివిధ ప్రాంతాల మార్కెట్ల నుంచి సేకరించి సిపిఐ రూపొందిస్తారు. ఈ ధరల పెరుగుదల శాతం ఆధారంగా రాష్ట్రాల వారీగా ద్రవ్యోల్బణం శాతాన్ని ప్రకటిస్తారు. రాష్ట్రాల వారీగా పరిశీలిస్తే నిత్యావసర సరుకుల ధరల పెరుగుదల ద్రవ్యోల్బణంలో అత్యధికంగా ఛత్తీస్గఢ్. ఇగో పెరుగుదల. ఓకే, చూడండి, రాష్ట్రాల వారీగా పరిశీలిస్తే నిత్యావసర సరుకుల ధర పెరుగుదల ద్రవ్యోల్బణంలో అత్యధికంగా ఛత్తీస్గఢ్ అండి, 8.38%. తర్వాత బీహార్ 7.75%. తర్వాత ఒడిస్సా 6.78%తో తొలి 3 స్థానాల్లో ఉన్నాయి. సూడురావు, ఛత్తీస్గఢ్, బీవా, ఛత్తీస్గఢ్, బీహార్, ఒడిస్సా. సో ద్రవ్యోల్బణం జాతీయ సగటు 5.48 45% అన్ని రాష్ట్రాల కన్నా అతి తక్కువ తెలంగాణలో 4.24% ఉన్నట్లు చూసిరా, 4.24% ఉన్నట్లు సిబిఐ నివేదిక స్పష్టం చేసింది. తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో ద్రవ్యోల్బణం 4.88%, పట్టణ ప్రాంతాలలో 3.73%గా ఉంది. పట్టణ ప్రాంతాలకు మాత్రమే పరిశీలిస్తే తెలంగాణలో పోలిస్తే బీహార్ 7.87% ఉండడం గమనార్హం. ఛత్తీస్గఢ్ గ్రామీణంలో అత్యధికంగా 9.65 నమోదవడం గమనార్హం. దేశంలో వలసల తగ్గుముఖం. దేశంలో వలసలు తగ్గుముఖం పట్టాయని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి అంచనా వేసింది. 2011 జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా 45, 57, 57, 61 మంది వలస, ఇవన్నీ లక్షల వలస వెళ్ళినట్లు తేల్చగా 2023 నాటికి ఆ సంఖ్య ఇగో 40 ఈ లెక్క పెట్టుకొని తగ్గినట్టు పేర్కొంది. 2011తో పోలిస్తే ఇది 11.78% తక్కువ అని తెలిపింది. 2011 జనాభా లెక్కల ప్రకారం వలసల రేటు 37.64 ఉండగా ఇప్పటి జనాభా లెక్కల ప్రకారం అది 28.88 శాతానికి పడిపోయినట్లు వెల్లడించింది. అయితే మనకు కరెక్ట్గా ఆన్సర్ ఎట్లా ఇస్తున్నాడు అంటే ఇది కరెక్టా ఇది కాదా అని ఇస్తున్నాడు కాబట్టి ఈ మ్యాటర్ అంతా అవసరం అన్నట్టు. తర్వాత ఇప్పుడు జనాభా అత్యధిక సంఖ్యలో వలసలను ఆకర్షిస్తున్న టాప్ 5 రాష్ట్రాల జాబితాలో ప్రస్తుతం రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, కర్ణాటకలు చేరినట్లు తెలిసింది. అదే సమయంలో మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లు వచ్చేవారి సంఖ్య తగ్గినట్లు వెల్లడించింది. చూసిరా, ఇక్కడ మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లకు వచ్చేవారి సంఖ్య తగ్గినట్లు వెల్లడించిందట. ఆర్థిక రంగంలో కృత్రిమ మేధా నియమావళి అభివృద్ధికి పుష్పక్ భట్టాచార్య కమిటీ. ఇగో పుష్పక్ ఎక్కడనో కొనాకిస్తాడు, ఆ కొనాల చదవబుద్ధి కాదు, అదే క్వశ్చన్లో వస్తుంది మనకు తెలుసు కదా. ఆర్థిక రంగంలో కృత్రిమ మేధ ఏఐను బాధ్యతాయుతంగా నైతికతో తీసుకొచ్చేందుకు ఒక నియమావళిని అభివృద్ధి చేయడానికి 8 మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు reserve bank of India RBI ప్రకటించింది. దీనికి IIT Bombay professor computer science and engineering విభాగం పుష్పక్ భట్టాచార్య నేతృత్వం వహించారు. అరే ఈ పుష్పక్ అనేది గుర్తుకే రాకుండా పోకుండా ఇట్లా గుర్తొస్తుంది. ఓకేనా? ఇంకా ఇంతే 5-6 నిమిషాలలో చదివినా ఇంకొక పేజీ చూద్దాం. ఇగో చూడండి, ఈ యాప్ల గురించి కూడా ఇస్తాడు. ఇగో చూడండి, గిరిజనుల స్థితిగతులపై సర్వేకు రైజ్ ట్రైబ్స్ యాప్ అట, రైజ్ టైప్ యాప్ అట. అడవుల్లో నివసించే గిరిజనులను ప్రభుత్వ పథకాలను చేరువ చేయడంతో పాటు మెరుగైన సౌకర్యాలను సమకూర్చడంగాను వారి ప్రస్తుత స్థితిగతులను అంచనా వేసేందుకు సమగ్ర సర్వే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు గాను రైజ్ ట్రైబ్స్, దీని లక్ష్యం కూడా అడుగుతాడండి, పేరుతో ప్రత్యేక యాప్ను రూపొందించింది. తొలిగా పైలట్ ప్రాజెక్టు కింద జనవరి 2 నుంచి ఎన్టీఆర్ జిల్లా మాధవరం, పార్వతీపురం మన్యం జిల్లా జారడ సచివాలయాల పరిధిలో సర్వేను చేపట్టనుంది. సర్వే కోసం 18 శాఖల నుంచి గిరిజనులను సంబంధించిన సమాచారాన్ని సమీకరించి యాప్లో నమోదు చేశారు. నిర్దేశించిన 2 సచివాలయాల పరిధిలోని గిరిజనుల ఇళ్లను వెళ్లి వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, గ్రామ ఆధారితంగా వివరాలు నమోదు చేయనున్నారు. అదే ఆంధ్రప్రదేశ్ది. సరే, తర్వాత చదువుదాము. తెలంగాణది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇవి అయిపోయినాక చదువుదాం. భూభారతి బిల్లును గవర్నర్ ఆమోదం. చూసిరా, భూభారతి తెలంగాణ పట్టా పాసు పుస్తకాలు భూ యాజమాన్య హక్కుల చట్టం ROR 2020 స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా రూపొందించిన తెలంగాణ భూభారతి 2024 బిల్లును గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ 2025 జనవరి 9న ఆమోదం తెలిపారు. ఓకే, ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వము గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. తెలంగాణ భూభారతి ROR 2024 బిల్లును 2024 డిసెంబర్ 20న శాసనసభ ఆమోదం లభించగా డిసెంబర్ 24న మండలి ఆమోదించింది. డిసెంబర్ 31న బిల్లును గవర్నర్కు పంపగా పరిశీలన అనంతరం 2025 జనవరి 9న ఆమోద ముద్ర వేశారు. దీంతో కొత్త రెవెన్యూ చట్టము ROR 2024 రూపుదాల్చింది. ROR అంటే ఏంటిదో జర తెలుసుకొని కొట్టురి, రాయురి. ఓకేనా? తప్పకుండా రాయాలి, కామెంట్ బాక్స్లో రాయాలి. కొత్త చట్టాల్లోని కొత్త కీలక అంశాలు. భూ వివాదాల పరిష్కారానికి భూ పరిపాలన ట్రైబ్యునల్ కమిషన్ను ప్రభుత్వం నియమిస్తుంది. ఏదైనా భూ వివాదంపై తహసీల్దార్కు దరఖాస్తు చేసి అక్కడ పరిష్కారం కాకపోతే 60 రోజుల్లో ఆర్డీఓకు అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం నచ్చకపోతే 60 రోజుల లోపల జిల్లా కలెక్టర్కు అప్పీల్ చేసుకునే వెలుసుబాటు ఉంటుంది. ఆ అప్పీల్ జిల్లాలో కలెక్టర్దే అంతిమ నిర్ణయం. ఓకే, కొన్ని అంశాలను నేరుగా కలెక్టర్కు దరఖాస్తు చేయవలసి ఉంటుంది. అక్కడ కలెక్టర్ ఇచ్చే ఉత్తర్వులతో విభేదిస్తే 30 రోజులలో భూ పరిపాలన ట్రిబ్యునల్లో సవాల్ చేసుకునే వెలుసుబాటు ఉంటుంది. భూ సమస్యల విషయంలో న్యాయ సలహాలు, సూచనలు ఇచ్చేందుకు ప్రభుత్వం మండల స్థాయిలో వాలంటీర్లను ఏర్పాటు చేయనుంది. సో పేదలకు పైసా ఖర్చు లేకుండా ఉచితంగా న్యాయ సలహాలు అందిస్తున్నాయి. తెల్ల కాగితాలపై ఒప్పందాల ద్వారా సాదా బైనామా 2014 జూన్ 2కు ముందు జరిగిన కొనుగోళ్లు క్రమబద్ధీకరించడానికి ROR 2024 చట్టం సెక్షన్ 6(1) ద్వారా నిర్ణయించారు. అన్ని రకాల ప్రభుత్వ భూముల రక్షణకు కొత్త చట్టంలో భద్రతాపరమైన సెక్షన్లు ఏర్పాటు చేశారు. సుమోటో విచారణతో కట్టడి చేయనున్నారు. రెవెన్యూ శాఖకు చెందిన రికార్డులలో మార్పులు చేర్పులు దిద్దుబాట్లు చేసినట్లు గుర్తిస్తే వాటిపై భూ పరిపాలన ప్రధాన కమిషన్ తనంత తానుగా సెక్షన్ 16 లేదా ఏదైనా దరఖాస్తు చేసిన విచారణ చేపట్టే అధికారం ఉంటుంది. మోసపూరితమైన హక్కులు జారీ చేస్తే ఆ పట్టాదారు పాసుబుక్ పుస్తకం రద్దు చేసే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంది. ఇగో సూడూరి జాగ్రత్త, మొత్తం చదువుతున్నా బోర్గా ఫీల్ కావద్దు, ఎందుకంటే ఒక లక్ష్యం, దీన్ని బట్టి ఒక క్వశ్చన్ అడుగుతారు, ఇందులో ఉన్నది అడగడు. ఓకేనా? అందుకే ఇంత పెద్ద మ్యాటర్ ఇచ్చిండు కదా. విధుల నుంచి తొలగించడం, ఆ భూమిని వెనక్కు తీసుకొని క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కలెక్టర్కు అధికారులు ఉంటాయి. ఎంతమంది ఇంతవరకు జాబులు వచ్చిన వాళ్ళకి మీరు ఎవరిని ఇంటర్వ్యూ చేసినా షైన్ ఇండియా తప్పకుండా చదువుతారు. ఎందుకంటే మొత్తం ఏపీ కానీ అంతా ఇక మొత్తం నేషనల్ ఇంటర్నేషనల్ మొత్తం కలిపి మంచి పద్ధతిగా ఇలా ఇస్తాడు కాబట్టి. ధరణి పేరుతో భూభారతిగా మార్పు, ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. వ్యవసాయ భూముల రిజిస్టర్లు, మ్యూటేషన్లు, పోస్టల్ ధరణి పేరును భూభారతిగా మార్పు చేశారు. ఇది అడగవచ్చు, ఇది ఇంపార్టెంట్. ఓకే, చాలామందికి తెలియదు చూడండి. ఇప్పుడు మీరు నేను చదివే వరకు కూడా చాలామందికి తెలిసి ఉండదు, ఎందుకంటే అందుకే బుక్స్ మన పేపర్ చదువుతుండాలి. భూ సమస్యలను సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి గతంలో పోస్టర్లలో 33 మాడ్యూళ్లు ఉండేవి. ఇప్పుడు ప్రభుత్వం ఈ విధంగా సులభతరం చేసి మాడ్యూళ్ల సంఖ్యను 6కు కుదించింది. ఓకే. చర్లపల్లి రైల్వే టెర్మినల్కు జాతికి అంకితం చేసిన ప్రధాని నరేంద్ర మోడీ. హైదరాబాద్ నగర శివారు చర్లపల్లిలో కొత్తగా నిర్మించిన రైల్వే టెర్మినల్ను జనవరి 6న ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించి జాతికి అంకితం చేశారు. సాంకేతికత, అత్యాధునిక సౌకర్యాలతో 413 కోట్లతో దీన్ని నిర్మించారు. ప్రయాణికుల రాకపోకలను అనుగుణంగా ఆధునిక హంగులతో చర్లపల్లి రెండవ ప్రవేశద్వారం నూతన రైల్వే టెర్మినల్కు అభివృద్ధి చేశారు. ఈ కుక్కలు పాడుగాను ఎట్లా వరుతున్నాయి చూసిరా, అవి ఊకుంటానే లేవు. మనుషులను చంపేసినా కూడా మొన్న స్టేషన్లో 6 టికెట్ బుకింగ్ కౌంటర్లను ఏర్పాటు చేశారు. నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ప్రారంభం. ఇగో పసుపు బోర్డు. కేంద్ర ప్రభుత్వం నిజామాబాద్లో ఏర్పాటు చేసిన జాతీయ పసుపు బోర్డును కేంద్ర హోంశాఖ మంత్రి సహాయక మంత్రి బండి సంజయ్, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్లతో కలిసి కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ 2025 జనవరి 14న ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. నాణ్యమైన పంట పండేలా రైతులను ప్రోత్సహించడంతో పాటు ప్రపంచ మార్కెట్లో భారత్కున్న అగ్రస్థానాన్ని నిలబెట్టేలా జాతీయ పసుపు బోర్డు చేయూత అందిస్తుందని, ఇందులో కేంద్ర ఆయుష్, ఫార్మాస్యూటికల్, వ్యవసాయ, వాణిజ్య శాఖలను చెందిన వారిని సభ్యులుగా నియమించారు. జాతీయ పసుపు బోర్డు తొలి చైర్మన్గా పల్లె గంగారెడ్డి అట. గంగారెడ్డి. నిజామాబాద్లో ఏర్పాటైన జాతీయ పసుపు బోర్డు నేషనల్ టర్మరిక్ బోర్డు తొలి చైర్మన్గా పల్లె గంగారెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఈయన 3 ఏళ్ల పాటు పదవిలో కొనసాగుతారు. నిజామాబాద్ జాతీయ పసుపు బోర్డు తొలి చైర్మన్ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామానికి చెందిన బీజేపీ నాయకుడు పల్లె గంగారెడ్డిని నియమిస్తూ కేంద్ర వాణిజ్య శాఖ 2025 జనవరి 13న ఉత్తర్వులు జారీ చేసింది. ఎంత పెద్దగా ఇచ్చిన మ్యాటర్ చూడండి. దేశవ్యాప్తంగా 3.24 లక్షల హెక్టార్లలో పసుపు సాగు. ప్రపంచంలోనే అత్యధిక పసుపు భారతదేశంలో సాగుతోంది. సుశీరా ఈడ. ఓకే, ఒక్క క్వశ్చన్ ఇయ్యడండి, 5-6 లైన్స్ ఇచ్చి అందులో క్వశ్చన్ ఇస్తే ఇంత మ్యాటర్ తెలిసి ఉండాలి. 2022-23 ఆర్థిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా 3.24 లక్షల హెక్టార్లలో సాగు చేయగా 11.64 లక్షల టన్నుల దిగుబడి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా సాగయ్యే పంటలో ఇది 75%. దేశంలో అత్యధికంగా మహారాష్ట్రలో 2.78 లక్షల టన్నులు, ఆ తర్వాత తెలంగాణలో 2.32 లక్షల టన్నులండి. ఇగో 2022-23లో 207.45 మిలియన్ల డాలర్ల విలువైన 1.53 లక్షల టన్నుల పసుపు ఆధారిత ఉత్పత్తుల భారత్ నుంచి ఎగుమతి అయ్యాయి. ప్రపంచ మార్కెట్తో భారత వాటా సుమారు 62%. ఇది గుర్తుపెట్టుకోరు. సామాజిక మాధ్యమాల వినియోగంలో తెలంగాణకు రెండో ర్యాంకు. సామాజిక మాధ్యమాల వినియోగంలో తెలంగాణకు రెండో ర్యాంకు. ఓటర్లకు అవగాహన కల్పించడంతో సామాజిక మాధ్యమాలను సమర్థంగా వినియోగించుకునేందుకు తెలంగాణకు కేంద్ర ఎన్నికల సంఘం రెండో ర్యాంకుని ఇచ్చింది. దేశంలో జార్ఖండ్ మొదటి ర్యాంకు. జార్ఖండ్ మొదటి ర్యాంక్ అట, మనది రెండో ర్యాంకు. దీనికి సంబంధించిన గణాంకాలను కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. తెలంగాణ చీఫ్ ఎలక్టోరల్ అధికారి CEO సామాజిక మాధ్యమాల్లో 3 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారని వెల్లడించారు. సుశీరా. మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే జయంతి. మహాత్మా జ్యోతి పూలే సతీమణి బాలిక విద్య కోసం విశేష కృషి చేసిన సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జనవరి 2న ఉత్తర్వులు జారీ చేసింది. ఇది వెరీ ఇంపార్టెంట్. పడే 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 బిట్టు పడే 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 ఈడ పడ్డది బిట్టు. <laughs> ఇలా మస్తుగా రెండు బిట్టులు పడ్డాయి పడ్డాయి. జనవరి 3న సావిత్రిబాయి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించింది. జనవరి సావిత్రి జనవరి 2న 3న సావిత్రిబాయి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా చేసింది సావిత్రిబాయి జనవరి 3న. ఓకే, ఏమైనా గుర్తుపెట్టుకోరు. జనవరి 3 జనవరి వరి వరి సావిత్రి వరి సావిత్రి గుర్తుపెట్టుకోరు ఏందో. తర్వాత భూమి లేని కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలట. హైదరాబాద్లో సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రి మండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. తెలంగాణలో వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా పథకం, రైతు భరోసా పథకం అన్నీ చేంజ్ చేసి పడేసిండు ఇక మన ముఖ్యమంత్రి గారు. కింద ఏటా 12,000 ఇవ్వాలని రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనవరి 4న తెలిపారు. జనవరి 26న తేదీన గణతంత్ర దినోత్సవం నుంచి దీనిని అమలు చేస్తామని, అదే రోజు నుంచి భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద 12,000 సహాయం అందిస్తామని వెల్లడించారు. రైతుల నుంచి ఎలాంటి దరఖాస్తు అవసరం లేకుండానే రైతు భరోసా చెల్లించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఓకే, చదువుదామా ఇంకోటి? ఇదో 15 నిమిషాలు అయింది. ఇవి ఏమేమి ఉన్నాయో అవి తర్వాత ఇవి చదువుదాం. ఇవి ఏంది? కోట్లతో చేనేత అభయహస్తం పథకం అమలు. ఓకే, పర్యాటకుల్ని ఆకర్షించిన అగ్రస్థానంలో ములుగు జిల్లా. ఇది నెక్స్ట్ వీడియోలో చేస్తా. ఓకే, నెక్స్ట్ వీడియోతో MMZ Abaca channel మీ ముందు ఉంటుంది. మీరు కోఆపరేట్ చేయండి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు, టెన్షన్ తీసుకోవడం మర్చిపోవద్దు, ఫ్రస్ట్రేషన్లో తీసుకోవద్దు. రేపు ఎగ్జామ్ పెడితే రాసేటట్టు ఉన్నామా లేదా అది ఒకటే మైండ్లో పెట్టుకోండి. Okay, thank you for watching. Bye, take care. Good morning, good afternoon, good evening చెప్పే వాళ్ళందరికీ సేమ్ ట్యూన్ మళ్ళీ చెప్తున్నాను.
ఇంటరు డిగ్రీ చేయమన్నారు కదా, సో చేశానండి. ఇంటర్ డిగ్రీ ఇండెక్స్ చేశాను వీడియో ద్వారా. మీకు ఇది కూడా ప్లేలిస్ట్లో పెడతాను. షైన్ ఇండియా చూసుకోండి ఒకసారి. Thank you for watching. Bye, take care. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మొత్తం చెప్పేస్తా, ఓకే? మీకే చదవడానికి కొంచెం ఇబ్బంది పడతారని అట్లా కొన్ని కొన్ని చెప్తున్నా.